అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఏకాంత వేళలో శ్రీకాంత చెంతలో రంగారు లీలలో శృంగార డోలలో, ఏకాంత వేళలో శ్రీకాంత చెంతలో రంగారు లీలలో శృంగార డోలలో, ఎప్పుడో ఇంపారో ఏడు కొండల దొరా, ఎప్పుడో ఇంపారో ఏడు కొండల దొరా, సుప్రభాత వేళాయే మగతని దురయేలరా, సుప్రభాత వేళాయే మగతని దురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాలు ఇంపులో, ఆ తూర్పు కొండలో సూర్యుడు కెంపులో కోనేటి గుండెలో పద్మాలు ఇంపులో, ఎదలో ఎదిగేటి ఏడు కొండల దొరా, ఎదలో ఎదిగేటి ఏడు కొండల దొరా, సుప్రభాత వేళాయే మగతని దురయేలరా, సుప్రభాత వేళాయే మగతని దురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా బంగారు శ్రీనివాస. పులంగి సేవకై పులన్ని తెచ్చాము మా భక్తి సీమలో పుమాలలల్లాము, పులంగి సేవకై పులన్ని తెచ్చాము మా భక్తి సీమలో పుమాలలల్లాము. ఎప్పుడు మము బ్రోచే ఏడు కొండల దొరా, ఎప్పుడు మము ఎడుకొండల దొరా సుప్రభాత వేలాయి మగతని దురయేలరా, సుప్రభాత వేలాయి మగతని దురయేలరా. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస. అంగరంగ వైభవాల ఆనందరూపుడవు బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస మమ్మేలరా, బంగారు శ్రీనివాస.
ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని పాటల కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమో వెంకటేశాయ.